జేఎస్పీ ఫౌండేషన్ ద్వారా సీఎస్ఆర్ నిధుల కింద మండలంలో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందని ప్లాంట్ హెడ్ శ్రీనివాసరావు తెలియజేశారు. చిల్లకూరు మండలంలో వరగలి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి జిందాల్ పవర్ లిమిటెడ్ దాతృత్వంతో అంబులెన్స్ ఎమర్జెన్సీ సర్వీసు ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గూడూరు ఆర్డీఓ కిరణ్ కుమార్ విచ్చేసి అంబులెన్స్ ను ప్రారంభించారు. అనంతరం తుఫాన్ బాధితులకు రెడ్ క్రాస్ సిబ్బంది ద్వారా నిత్యావసర కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్లాంట్ హెడ్ శ్రీనివాసరావు మాట్లాడుతూ జిందాల్ పవర్ లిమిటెడ్ కంపెనీ ద్వారా సీఎస్ఆర్ నిధుల కింద చుట్టుపక్కల గ్రామాల్లో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో Jindal power limited H R head Wilson, plant support Mansoori, vice president Jindal Padi, C S R Matthew, Joben, Leela, tahsildar Srinivasulu, medical అధికారి గీతామణి, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
జిందాల్ కంపెనీ ఏర్పాటు చేసి ఆ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి వాళ్ళు ఒక మానవతా దృక్పథంతో ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరికీ మనం సర్వీస్ చేయాలా, సేవ చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ అంబులెన్స్ని ప్రారంభించడానికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా వీళ్ళు ఇందాక సార్ చెప్పినట్టు ఇది వాళ్ళకి ఈ ప్రజలకు సేవ చేయడం దేవుడిచ్చిన వరంగా భావించామని చెప్పారు. అదేవిధంగా వాళ్ళు హెల్త్, ఎడ్యుకేషను, ఇక్కడ ఉన్నటువంటి ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో అందరికీ ఉపయోగపడేటువంటివి అటువంటి పనులు కూడా చేపట్టి ఈ ఎడ్యుకేషన్ సంబంధించి విద్యార్థులకు సంబంధించి ఆ స్కూల్కి సంబంధించిన ఏదైనా సమస్యలు ఉంటే వాటిని కూడా పరిష్కరించి ఈ ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళందరినీ కూడా మీ ప్రజలుగా భావించి అందరికి కూడా ఎల్లవేళ అందుబాటులో ఉంటారని, అదేవిధంగా మన సైక్లోన్ కూడా వాళ్ళు ఆ రోజు ఈ చుట్టుపక్కలంతా వాటర్ చేసినప్పుడు నేను ఈ ఫ్యాక్టరీకి రావడం, వీళ్ళందరితో మాట్లాడటం, తర్వాత మేము కూడా బోట్లు తీసుకొని పల్లివాంది బంటే తిరగడం జరిగింది. అప్పుడు వాళ్ళ యొక్క కోఆపరేషన్ కూడా మంచి కోఆపరేషన్ ఇచ్చారు. ఇదే విధంగా వీళ్ళు భవిష్యత్తులో చేయబోయే ప్రతి కార్యక్రమానికి కూడా మా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి పూర్తి సహకారాన్ని అందిస్తామని, పూర్తి సపోర్ట్ ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మొదటిగా లాస్ట్ రెండు నెలల నుంచి మెడికల్ ప్రోగ్రామ్ స్టార్ట్, ప్రతి విలేజ్ మెడికల్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాం. అక్కడ వచ్చి free treatment, free medicines aged వాళ్ళకి, తర్వాత I camps start చేస్తున్నాము. తర్వాత స్కూల్ ఎడ్యుకేషన్ కోసము మా టీచర్స్ ఉన్నారు ఇక్కడ నలుగురు. ఈ టీచర్లు మీ ఊర్లలో చదువుకున్న వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్లకు విద్యాభ్యాసం చేసి వాళ్ళ ద్వారా మీ పిల్లలు eighth class, ninth class, tenth class maths, English coachings అన్నీ మేము ఫ్రీగా చేస్తే మాకేంటంటే మీకు అవేర్నెస్ వస్తే మీరు భావి పౌరులు, దేశానికి ఎంతో అభివృద్ధి అవుతుందని మా ఆశ. సో ఈ రకంగా మా జిందాల్ తరఫున ఏదో ఏదో రూపంలో అన్ని ఫీల్డ్స్లో మేము సహాయం చేయడానికి ప్లానింగ్ ఉంది.
ఏప్రిల్ నుంచి సార్ ఇప్పుడు కొన్ని అడిగారు జానకిరామరెడ్డి గారు, ఈ ఊర్లో అది లేదు ఇది లేదని. మీరు అందరు ఏం చేయాలంటే సర్పంచ్ గారు హెల్ప్ తీసుకొని మీరు అన్ని నోట్ చేసుకొని డిస్ట్రిక్ట్ అడ్మిషన్కి ఇస్తే వాళ్ళతో వెట్ చేయించుకొని మేము అన్ని గ్రామాల్లో ఈక్వల్గా ఆ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఒకే సంవత్సరం అన్నీ చేయలేకపోయినా సంవత్సరానికి ఇంత అని మేము ఫండ్ పెట్టుకొని మీ అందరికీ వీళ్ళ సర్పంచెస్ వీళ్ళని ఎన్నోసార్లు నేను పిలుస్తాను కూడా ఆఫీస్కి. సో వస్తే ఒక్కొక్కటి ఎవరికి ఇమ్మీడియట్ రిక్వైర్మెంట్ ఉందో అది చేద్దాం. ఈ తరంలోనే ఈ అంబులెన్స్ వచ్చింది. నాకు రెండింటికి మూడింటికి ఈ ఊర్లో నుంచి చాలామంది ఫోన్ చేస్తారు, నాకే కాదు హెచ్ఆర్కి వీళ్ళకు. అప్పుడు మాకు ఏమనిపించిందంటే ఇక్కడ అర్జెంటుగా అంబులెన్స్ కావాలి, ఎందుకంటే ప్రాణానికి ప్రాణానికి సేవ చేయడం కన్నా అంతకంటే గొప్ప విషయం ఏం లేదు. సో ఇమీడియట్గా మా మా కంపెనీకి పెట్టుకున్నాము. వాళ్ళు వెంటనే మా చైర్మన్ గారు అప్రూవ్ చేశారు. ఈ అంబులెన్స్ ఈ పిహెచ్సి అండర్లోనే ఉంటుంది. Thanks to doctors and team. ఈ ఊరు అందరికీ ఈ వీళ్ళ దగ్గరే వీళ్ళు మీరు ఎవరు కావాల్సిన అంబులెన్స్ పిహెచ్సికి ఫోన్ చేస్తారు. వెంటనే మా జిందాల్ నుంచి టూ ఫైవ్ మినిట్స్లో ఎక్కడుందో ఈ ఆరు గ్రామాల్లో అక్కడికి వచ్చేస్తుంది. దాంట్లో ఒక డ్రైవర్ ఉంటాడు, ఒక నర్సింగ్ వాళ్ళ స్టాఫ్ కూడా ఉంటారు. సో ఇది మీకు చాలా తోడు హెల్ప్ అవుతుందని మా ఆశ. దీన్ని మీరందరూ ప్రాపర్గా యూజ్ చేసుకోవాలి. అంటే దాంట్లో మీకు రియల్గా అవసరం ఉన్నప్పుడు ఇవ్వండి, తీసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. దాన్ని అన్నీ మేము బేర్ చేస్తాం. ఈ ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, ladies, gentlemen and all officials, నేను హాల్ హోల్ హార్టెడ్లీ జిందాల్ తరఫున welcome చేస్తున్నాను.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road.